హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయేది బ్రోకలీ సూప్ అండి. బ్రోకలీని మంచిగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఉల్లికాడలు, క్యారెట్ని కట్ చేసుకొని తగినంత స్వీట్ కార్న్ కూడా తీసుకోవాలండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయలు, 4 వెల్లుల్లిని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయిని పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అలాగే జీడిపప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. అటు ఇటు అనుకుంటూ బ్రోకల్ని కూడా యాడ్ చేసుకుందామండి. 2 నిమిషాలు సిమ్ములోనే మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక కప్పు పాలు వేసుకోవాలండి. పాలు మరిగిన తర్వాత మనం పట్టుకున్న బ్రోకలీ పేస్ట్ను వేసుకోవాలండి. అలాగే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసి 2 నిమిషాలు ఉడకనిచ్చి ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు బ్రోకలీ సూప్ తీసుకోవడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందామండి. బ్రోకలీలో potassium, vitamin K, vitamin C, iron లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ఈ బ్రోకలీలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల గుండె జబ్బుకు సంబంధించిన సమస్యలను పోగొట్టడానికి ఉపయోగపడుతుందండి. గుండెకు సంబంధించిన వారు, అనారోగ్యాలతో బాధపడేవారు బ్రోకలీ సూప్ తీసుకోవడం చాలా మంచిదండి. ఈ బ్రోకలీలో ఫైబర్ ఉండటం వల్ల జీర్ణక్రియ రేటును పెంచి మలబద్ధకాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుందండి. ఈ బ్రోకలీలో విటమిన్ సి ఉండటం వల్ల రోగనిరోధక వ్యవస్థ పనితీరును అలాగే చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా చేస్తుందండి. బ్రోకలీ సూప్ రెసిపీ రెడీ అయ్యిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడి బ్రోకలీ సూప్ తాగితే సూపర్గా ఉంటుందండి. బ్రోకలీ సూప్ చలికాలంలో తాగటం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరో కొత్త వీడియోలో కలుసుకుందామండి. Thank you for watching.